హైదరాబాద్‌లోని జగద్గిరిగుట్టలో విషాదం చోటు చేసుకుంది. భవానీనగర్ అసోసియేషన్ కమిటీ హాల్లో నిన్న రాత్రి 17 మంది సభ్యులు నూతన సంవత్సర వేడుకలు జరుపుకున్నారు. మద్యం సేవించిన సభ్యులు చికెన్ బిర్యానీ, ఫిష్ కర్రీ, రోటీ తిని అందరూ అస్వస్థకు గురయ్యారు. వీరిలో పాండు అనే వ్యక్తి మరణించాడు. అపస్మారక స్థితిలోకి వెళ్లిన వారిని చికిత్స నిమిత్తం ప్రైవేట్ ఆసుపత్రులకు తరలించారు. సమాచారం అందుకున్న పోలీసులు కేసు నమోదు చేసుకుని వండిన పదార్థాలను సీజ్ చేసి పరీక్షల కోసం ల్యాబ్కి పంపించారు. చికిత్స పొందుతున్న బాధితులను బాలానగర్ ఏసీపీ విచారించి దర్యాప్తు చేస్తున్నారు.
జగద్గిరిగుట్ట పిఎస్ లిమిట్స్లోని భవానీ నగర్ సంబంధించిన అసోసియేషన్ వాళ్ళు కొంతమంది ఒక 17 మంది వాళ్ళంతా ఫ్రెండ్స్ ఆ కాలనీ వాసులు అనుకొని అక్కడ ఒక పార్టీ చేసుకుందాము, సెలబ్రేట్ చేసుకుందాం న్యూ ఇయర్ అని చెప్పేసి వాళ్ళే ఈచ్ పర్సన్ దగ్గర నుంచి ఒక 500 రూపీస్ కలెక్ట్ చేసుకొని చికెన్ ఫిష్ తెచ్చుకొని వాళ్ళే వండుకున్నారు. అదేవిధంగా అందులో ఒక రొట్టె కూడా చేసుకున్నారు. అదేవిధంగా అక్కడ కొంత లిక్కర్, బ్లెండర్స్ ప్రైడ్ లిక్కర్ కూడా యూజ్ చేసి వాళ్ళు రాత్రి 8:30 నుండి స్టార్ట్ చేసి అది ఆల్మోస్ట్ 10:30 11కు క్లోజ్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఒక పాండు అని ఒక 53 ఇయర్స్ వాసి నైట్లో ఇంట్లో అంత కొంచెం అన్కాన్షియస్లో పడిపోయి చనిపోయిందని తెలిసింది. ఆ తెలిసిన వెంటనే మిగతా కూడా కొంతమంది హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు. ఇప్పుడు ఈ నారాయణ హాస్పిటల్లో సుమారుగా 9 మంది అడ్మిట్ అయి ఉన్నారు. ఒక అతను మాత్రం అందరికి కూడా వాళ్ళ వైటల్స్ అన్ని స్టేబుల్ గా ఉన్నాయి. ఒక అతను వెంకటనరస అంటే మాత్రం ఐసీయూలో పెట్టారు. బట్ అతను కూడా కండిషన్ నార్మల్ గా ఉందని చెప్తారు. ఇప్పుడు ఇద్దరు మాత్రం రామ్దేవ్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. ఇంకొక నలుగురు ఎక్కడ ఉన్నారు అనేది ఇంకా తెలియలేదు. యాక్చువల్ గా మనకు ఇప్పటివరకు అయితే మరి ఇదేదో ఫుడ్ పాయిజన్ లాగా అనిపిస్తుంది. అందులో ఆ కమ్యూనిటీ హాల్లో కొంత ఓల్డ్ సంబంధించిన ఎక్స్పైర్ ఐటమ్స్ కూడా ఈ చిల్లీ పౌడర్ లాంటిది, జింజర్ పౌడర్ లాంటిది ఉందని అదేమన్నా వాళ్ళు వాడినరని అంటున్నారు. అందులో కొంతమంది హాస్పిటల్లో ఉన్న వాళ్ళు. అది పూర్తిగా దర్యాప్తు చేయడం జరుగుతుంది. ఆల్రెడీ మేము ఫోరెన్సిక్ సైన్స్ లాబొరేటరీకి సంబంధించి ఆ క్లూస్ టీము సీన్కి విజిట్ చేసి అన్ని కూడా మేము సీజ్ చేయడం జరిగింది. ప్రస్తుతానికైతే దర్యాప్తు కొనసాగుతుంది.
ఒక అతను చనిపోయినాడు సార్.
ఒక అతను పాండు అతను మాత్రం చనిపోయాడు. అతను ఇంటి దగ్గరనే ఉన్నాడు, హాస్పిటల్కి రాలేదు అతను.
నాతో పాటు డాక్టర్ భరత్ గారు ఉన్నారు. నేను ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్ హెచ్ఓడిని and sir critical care department consultant. So నిన్న రాత్రి ఒక సంఘటన జరిగింది భవానీ నగర్ ఏరియా సొసైటీలో. ఒక 10 మంది వరకు ఏదో పదార్థాలు కన్స్యూమ్ చేసినట్టు మాకు ఇన్ఫర్మేషన్ వచ్చిందనమాట. బహుశా అరౌండ్ 8:30 నైట్ చికెన్ ఏదో వంట చేసుకున్నారు, సెల్ఫ్ మేడ్. సో దాంట్లో వాడిన పదార్థాల వల్లనో దేని వల్లనో తెలీదు, పేషెంట్స్ డ్రౌజీ స్టేట్ అంటే కొంచెం సెమీ కాన్షియస్ స్టేట్లో వచ్చారండి. సో అందరికీ పరిశోధనలు జరుగుతున్నాయి, అన్ని ఇన్వెస్టిగేషన్స్ జరుగుతున్నాయి. ట్రీట్మెంట్ వచ్చిన వెంటనే స్టార్ట్ చేసేసాము. సో మా దగ్గరికి అరౌండ్ 10 మంది పేషెంట్స్ వచ్చారు. ఒకరు ఐసీయూలో ఉన్నారు, మిగతా వాళ్ళు ఎమర్జెన్సీలో ఉన్నారు. చికిత్స స్టార్ట్ అయిపోయింది. దాన్ని ట్రీట్మెంట్ ఆల్రెడీ మనము పేషెంట్ కండిషన్ని బట్టి ట్రీట్మెంట్ అంటూ మారడము చేయడం అంటూ జరుగుతుంది.